ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒక కొడుకు ఉన్న వారికి సంక్రాంతికి కీడు అంటూ పుకార్లు వస్తున్నాయి కదా, అది ఎంతవరకు నిజం?
చూడండి మిత్రమా, మీరు అన్నట్టుగానే అవి పుకార్లు అని మీరే అన్నారు. ఒకవేళ వాస్తవం అయితే ఇక్కడ దాకా ప్రశ్న రాకపోయేది. మన అఖండ భూమండలంలో మనం ఒక సాంప్రదాయానికి విలువిస్తూ వస్తూ ఉంటాం. ఏ చరిత్ర చూసుకున్నా, ఏ గుడి చూసుకున్నా, ఏ గోపురం చూసుకున్నా ఆనవాళ్లతోని రుజువులతోనే మాట్లాడుకుంటే విలువలు ఉంటాయి.
అవును.
ఈ సంవత్సరంలో వచ్చే మకర సంక్రాంతి రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగో తారీఖు రోజు ఒక కొడుకు ఉన్న వాళ్ళకి కీడు అంటే మనం ఏ
అంటే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అనేసి.
వాళ్ళకి పుణ్యం చేయాలి అంటే ఏదైనా గాజులు వేయించడము, బట్టలు పెట్టించడం, ఇలాంటి ఒక పుణ్యం చేస్తే ఆ కొడుకు రక్షించబడతాడు అని చెప్పేసి ఇప్పుడు మీరు అంటున్న ప్రశ్నకి జవాబు.
ఆ! అవును.
అయితే ఆ విధంగా ఉన్నది అని చెప్పేసి పంచాంగాల్లో ఎందుకు ఇంతకు ముందుకు చెప్పలేరు? మరి ఉన్న ఫలంగా ఒకటేసారి రావడానికి గల కారణం ఏంటి మిత్రమా?
హ్మ్.
భారత భూమండలంలో మనము ఉగాది అనేది ఒక పెద్ద పండగని మొత్తము ఈ కొత్త సంవత్సరంలో ఆంగ్ల దేశాల నుంచి వచ్చిన క్యాలెండర్ని నమ్మం మనం. ఉగాది పండగ రోజు వచ్చే క్యాలెండర్ని నమ్మాలి అని అంటూ ఉంటాం.
హ్మ్.
మరి అలాంటప్పుడు అంత పెద్దటి పంచాంగాన్ని, పన్నెండు నెలల పంచాంగాన్ని అలా ఎలా మర్చిపోయాం మనం? ఆ రోజు ఖచ్చితంగా రాసి ఉండేది కదా పంచాంగం అని అంటే. చూడండి మిత్రమా, జనవరి అంటే మనకు ఉగాది అయ్యింది మార్చిలో. మార్చిలోనే ఈ జనవరి పద్నాలుగో తారీఖు ప్రమాదం ఉంది, ఒకళ్ళు పుట్టిన పుత్రులకి గాజులు వేయకపోతే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఏదైనా మరణ సంకేతం కానీ ఇంకేదైనా సంకేతాలు అనారోగ్య పరిస్థితి రావచ్చు అని చెప్పి రాసి ఉండేది కదా.
అవును.
అక్కడ అంత పెద్ద పంచాంగంలోనే ప్రస్తావన రానిది సడన్గా ఈ ప్రస్తావన వచ్చింది అని అంటే అదేవిధంగా మీరు అందరూ ఎలా నమ్మేస్తారు మానవులు? కాబట్టి ఏది చూసినా కూడా దగ్గర మీరు మాట్లాడుకున్న ఈ ప్రశ్నకి విలువైన సమాధానం ఏంటంటే, రుజువులు చూపించినప్పుడే మానవులు మనం అనుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు నమ్మాలి దాన్ని. ఒక్క బిడ్డ ఉన్నప్పుడు కాలం చేస్తాడు అని అంటే ఏ కన్న తల్లికి ఇబ్బంది అనిపించకుండా ఉంటుంది?
అవును.
వాళ్ళకి ఎక్కడ తెలియని తీరని శోకం అది, గర్భశోకం అది.
అవును.
మరి ఇంతమంది అంటే ఒక్క కొడుకు ఈ భూమండలంలో ఎంతమందికి ఉన్నారు? చాలామందికి ఉన్నారు కదా సుమారు.
ఇట్లాంటి మూఢకాలు ఇట్లాంటి మూఢకాలని నమ్ముతున్నారు కదా!
అలాంటి మూఢనమ్మకాలు ఎందుకు నమ్ముతున్నారు? అసలు నమ్ముతున్నారా అన్నప్పుడు ఒక పురోహితుడు, ఒక వేదాలను చదివే పండితులే ఈ విషయాలను చెబుతూ ఉన్నప్పుడు మరి నిమిత్త మాత్రమైన చదువులు, నిమిత్తమైన జీవితాలు ఉన్న వాళ్ళు ఆశ కొద్ది నమ్మరంటారా? కొడుకంటే అందరికి ఇష్టమేగా, బిడ్డలంటే అందరికీ ఇష్టమే కాబట్టి నమ్మడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయమే.
హ్మ్.
కాబట్టి ఆలోచన గొప్పగా చేయడం మనకు చాలా ముఖ్యమైనది అని అంటున్నాను. అవాస్తవికమైన దాన్ని వాస్తవాన్ని నమ్మకూడదు. రుజువులు చూపించిన తర్వాత మాట్లాడవచ్చు. మరి ఒక్క కొడుకున్న వాళ్ళందరి ప్రాణాలు పోతున్నాయంటే మరి పరమాత్ముడు అంత నిమ్మలంగా ఎలా కూర్చున్నాడు? మరి ఆయన రాసిన రాతకి విలువ ఎక్కడిది? మరి అంతమంది ప్రాణాలు మానవులు తీసుకుంటూ ఉంటే చూసుకుంటూ కూర్చుంటాడా?
హ్మ్.
కాబట్టి అది వాస్తవం కాదు. రుజువులు చేసి చూపించిన వాటిని నమ్మండి అని చెప్పేసి ఈ మీరు చెప్పిన ఈ వీడియో ద్వారా అందరికీ తెలియచేయండి. అలాంటిది ఏది లేదు. మీరు అనుకున్నట్టుగా పుణ్య కార్యక్రమాలు చేయాలి అనుకుంటే ఆడపిల్లల్ని ఇంటికి పిలుచుకోండి.
కొంతమంది పండితులు కూడా దీన్ని ఆహ్, నిజమే అని చెప్తున్నారు. కొన్ని కొన్ని మన వీడియోలో చూసుకున్నట్టయితే ఇది కూడా నిజమే అనేసి చెప్తున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు నిజమే అనడానికి రుజువులు, తర్వాత వాళ్ళకి కావాల్సిన ఒక ఆధారాలు చూయించి మాట్లాడాలి. ఇప్పుడు ఉగాది అనేది దాంట్లో పంచాంగం అనేది ఉగాది పదిసార్లు ఎందుకన్నాను మిత్రమా? దానికి మించిన పంచాంగం అయితే ఇప్పుడు మన మండలంలో లేదు కదా, భూమండలంలో.
లేదు.
మరి ఆ పంచాంగాన్ని ఎందుకు చూయించి చెప్పట్లేరు? మరి ఆ పంచాంగంలో లేనిది సడన్గా ఈ రెండు మూడు రోజులలో, ఈ రెండు మూడు వారాల్లోనే ఎందుకు వచ్చింది? మరి అది చూసి చెప్పడం వల్ల మీరు అన్నట్టుగానే కొంతమంది పండితులు చెప్తున్నారు, కొంతమంది పురోహితులు చెప్తున్నారు. అంటే అకాలంగా వచ్చే కారణం కాదు, పంచభూతాల అనుమతి లేనిది ఏ కారణం రాదు. ఇక్కడ పరమాత్ముడి ఆజ్ఞతను వచ్చేది భూకంపము, వర్షము, తర్వాత భూమిలో నుంచి వచ్చే ఏదైనా ప్రకంపనాలు, అవి మాత్రమే పంచభూతాల నుంచి వస్తాయి కదా, వాటిని నమ్మాలి.
అంటే అంటే ఇది జనాలని తప్పుదోవ పట్టించుకోవడానికి మాత్రమే చేస్తున్న ప్రయత్నం అంటారా?
ఖచ్చితంగా అనవచ్చు. ఇప్పుడు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని అడుగుతున్నప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క ఛానళ్ళు పెద్దగా అవడానికో లేకపోతే ఏదైనా తప్పుదో పట్టిస్తే ఆకర్షణ పెరుగుతున్నదన్న ఆలోచన కూడా రావచ్చు కదా.
ఉమ్.
దానికి నిజంగా శక్తి ఉన్నది అని అంటే అంత ఓపెన్గా వచ్చి మీరు కాపాడబడే మార్గాలు చెప్పండి అంటారు. కానీ బిడ్డకి కీడుందని ఎవరు చెప్పరు మిత్రమా. బిడ్డకు కీడు ఉన్నది అని అంటే ఎవరైనా కూడా చెడుని భరించలేరు. కాబట్టి మీరు అనుకున్న విధంగా ప్రచారం చాలా బలంగా జరిగింది.
గ- గతంలో చూసుకున్నట్టయితే మనం ఆ మేనల్లుడికి కండువాలు కానీ, ఆడబిడ్డలకి అవన్నీ కానీ ఇట్లా రూమర్స్ అనేది క్రియేట్ చేస్తూనే ఉన్నారు.
అవును,
సో అసలు ఇది ఎ- ఎంతవరకు వెళ్తుందని ఆ, మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు చూడండి, అసలు ఇది ఎంతవరకు వెళ్ళకూడదు కూడా, ఇక్కడికి ఆగేయాలి. ఇది రుజువులు, తర్వాత మనం అనుకున్న కాగితాలు చూపించి పంచాంగ ప్రకారంగా ఆ నక్షత్ర బలాలు, మనం వేసుకున్న రాశి ఫలాల పరంగా ఉన్నది అని చెప్పేసి మనము చూసుకుంటున్న ఈ పెద్ద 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 పండితులు కానీ పురోహితులు కానీ చూపించాలి. కాగితాల పరంగా చూయిస్తే మీరు అన్నట్టుగా అవి అప్పటి నుంచి మొదలై అరే నిజంగా చూపించారు కదా, రాతపూర్వకంగా రాసున్నది అని అంటే వాళ్ళు దాన్ని నమ్ముతారు. అలా కాకుండా సడన్గా మీరు చెప్పిన ఈ దాన్ని ఎలా నమ్ముతారు మిత్రమా? కాబట్టి ఎవరు కూడా చెప్పితే ఆధారపరంగా చెప్తేనే అవతలి వ్యక్తులకి మీరు అన్న దాని ప్రకారంగా స్పందన ఇవ్వవచ్చు.
మీరు చెప్పే వా- దాన్ని బట్టి అయితే మట్టి గాజులు కాకుండా బంగారు గాజులు ఇస్తే ఎట్లా అని- ఎట్లా ఉంటుంది?
ఎందుకు ఇవ్వాలి అసలు? మట్టి గాజులు కాదు, బంగారు గాజులు ఎందుకు ఇవ్వాలి అంటే నీ దగ్గర ఆస్తి అంతస్తులు ఉన్నాయి కాబట్టి నువ్వు బంగారు గాజులు ఇచ్చుకుంటున్నావు. నేనేమంటున్నానంటే బంగారు గాజులు కాదు, నువ్వు మట్టి గాజులే ఇచ్చుకో, కానీ నీ తోడబుట్టిన వాళ్ళ ఇంటికి పిలుచుకొని ఇచ్చుకో అంటున్నాను కదా.
ఉమ్.
ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర పోయి నువ్వు అడుక్కునే పరిస్థితి ఎందుకు? అది రాసి పెట్టలేడు కదా పరమాత్ముడు.
అది కూడా డబ్బులు అడుగుతున్నారు.
ఆ డబ్బులు అడుగుతున్నారు, పుణ్యం అంటున్నారు, తర్వాత ఆ రోజు పొద్దున్నే వేసుకొని సాయంత్రమే తీసేయాలి అంటున్నారు. అలా తంతుంటుందా ఎక్కడన్నా?
ఉమ్.
ఒక కన్నతల్లిని మీరు ఒక విధంగా మీరు ఇండైరెక్ట్గా మనం బ్లాక్మెయిల్ చేసినట్టే కదా ఇక్కడ.
అవును.
అంటే కంప్లీట్గా మన సంస్కృతిని తప్పుదోవ పట్టించినట్టే కదా. మరి ఎందుకు ఆ తప్పుదోవ పట్టించడం అదే అడుగుతున్నాను. మరి ప్రశ్నించినప్పుడు వంద మంది అడగవచ్చు కదా అదే పురోహితుల్ని,
ఎందుకు పండితులు ఈ విషయాన్ని ఎవరు ఖండించట్లేదు?
ఎందుకు ఖండించట్లేరు? ఇప్పుడు మేము ఖండిస్తున్నాముగా, మేము ఒక సాధువులం కదా, మేము ఖండిస్తున్నాము కదా, మేము పొద్దున కూడా చెప్పాము కదా, ఖండిస్తున్నాం దీన్ని.
ఉమ్.
ఎందుకంటే అలా రాసున్న దాన్ని రుజువు చేస్తే నేను దానికి ఏకీభవించేవాడిని. అలా రాసి లేని దాన్ని ఇప్పుడు సడన్గా వచ్చి చెప్పిన దాన్ని ఏకీభవించకూడదు అంటున్నాను. అందరికీ చెప్పేది కూడా మీరు కూడా చెప్పండి, రుజువులతో ప్రకారంగా మాట్లాడమని చెప్తున్నాను శంకరా.
ఈ విషయంతో ఆ, ఎవరైతే అమ్మలు ఉన్నారో వాళ్ళు భయపడుతున్నారు.
ఆ భయం పడకూడదు.
సో దీనికి ఉమ్.
ఇప్పుడు ఇది నిజం కాదమ్మా, మీరు బాగా గమనించండి, ఇది నిజం కాదు. అలాంటి వాస్తవమైన విషయాన్ని నమ్మాలి అని అంటే ఒక రుజువు ప్రకారంగా ఉంటేనే మన ధర్మశాస్త్రాన్ని నమ్మండి, మన దగ్గర పౌరోహిత్యానికి ఉన్న విలువలను నమ్మండి, ధర్మసాక్ష్యానికి కావాల్సిన ఆధారాలను చూసిన తర్వాతే నమ్మండి.
అంతే.
ఎవరో చెప్పారు కదా అని మీరు మీ ఇల్లు మీ సంసార విషయంలో అంత తొందరగా మీ గర్భకోశాన్ని మీ కొడుకుల విషయంలో నిర్ణయం తీసుకోండి. పరమాత్ముడు ఉన్నాడు, ఆయన ఆజ్ఞ లేనిది ఏ పని కాదు. ఎవరి ప్రాణాలైనా తీయాలన్నా శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని శాస్త్రాలే రాస్తున్నాయి కదా. కాబట్టి పరమాత్ముని నమ్ముకోవడం చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ ధర్మ సందేహాన్ని ఊరూరా మీరు ఎంత తొందరగా అందరికీ చేరుస్తారో అంతమందిని మనం కాపాడబడ్డ వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ ఛానల్ ద్వారా నేను చెప్పిన దానికి విలువ ఇవ్వండి అని ఆలోచిస్తున్నాము. కాదు కుదరదు అని ఎవరైనా అడిగితే రుజువుల ద్వారా మాట్లాడండి. ఆ రుజువుల్లో నేను అబద్ధమని నిరూపించబడితే ఇదే ఛానల్ ముందు వచ్చి నేను మీకు అన్ని విధాలుగా నేను క్షమాపణ చెప్పుకునే అవసరాన్ని నేను తీసుకొని రాగలను.